ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ధనుర్మాసం అంటారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. ఆ ప్రవేశించేటటువంటి మార్గంలో తాను ధనుర్రాశిలో ప్రవేశిస్తే దాన్ని ధనుర్మాసం అంటారు. ధనుస్సు అంటే ఓంకారం అని అర్థం. ప్రణవో ధను శరోహ్యాత్మా బ్రహ్మతల్లక్ష్యముచ్యతే అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ధనుస్సు అంటే ఓంకారం అని అర్థం. ఆ ఓంకారంలో ఉన్నటువంటి ధనుస్సులో ఉండే శరం ఏదైతే ఉందో అది ఆత్మ అని అర్థం. బాణాన్ని ఎవరైనా గురి చూసి వేస్తారు, ఏది లక్ష్యమో అక్కడికే అది చేరాలి. అలాగే ఈ జీవులందరికీ లక్ష్యం పరమాత్మే. కానీ ఈ లోకంలో మనం ఎన్నో ఈ లక్ష్యం నాది, ఈ లక్ష్యం నాది అని వ్యర్థమైన వాటిని మనం చూస్తున్నాం. దానివల్ల మన ఆయుష్ పోతుంది. మనకి నిజమైన లక్ష్యం పరమాత్మ అని దర్శింపచేస్తుంది ధనుర్మాసం. అలాంటి ధనుస్సులో మనందరం అనుష్ఠానంలో చేస్తూ ఎవరైతే ఈ ధనుస్సులో ప్రవేశించి భగవంతుడిని ఆరాధిస్తారో అలాంటి వాళ్ళంతా కూడా ఉత్తమమైనటువంటి ఆనందాన్ని పొందుతారట. అలాంటి ఈ ధనుర్మాసాన్నే మార్గళి మాసం అని కూడా పిలుస్తారు. అంటే మార్గ శీర్షము అని చాంద్రమానం ప్రకారంగా, సౌరమానం ప్రకారంగా ధనుర్మాసం అంటారు. చాంద్రమానం ప్రకారంగా మనం మార్గశీర్ష మాసం అంటారు. అటువంటి మృగశీర్ష నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే దాన్ని మార్గశీర్షం అంటారు. పరమాత్మను పొందే మార్గాలన్నింటిలోకి చాలా గొప్పది శీర్షము, అంటే శ్రేష్టము అన్నమాట. అలాంటి మార్గశీర్ష మాసం నేనే అన్నాడు పరమాత్మ. మాసానాం మార్గశీర్షోహం అని. అలాంటి మార్గశీర్ష మాసంలో ఆండాళ్ తల్లి ముప్పై పాటలు పాడుతూ పరమాత్మను వరించింది. అలాంటి పాటల్ని మనం కూడా అనుకరిస్తూ చేసే ఈ వ్రతం మహాఫలాలను ఇస్తుంది. దీంట్లో సంశయం లేదు. ఒకటో పాసురంలో ఆండాళ్ తల్లి మనకి చెప్తూ ఈ మాసాన్ని చాలా గొప్పగా శ్లాఘించింది. మార్గళి తింగళ్ అంటూ మంచి మాసం, చాలా గొప్ప మాసం. మరి ఏం చేయాలి ఈ మాసంలో? ఆసక్తి కలిగిన వాళ్ళంతా రండర్రా అని వ్రతంలో పాల్గొనడానికి ఆసక్తి ప్రధానమని అధికారి నియమాన్ని చెప్పింది అమ్మవారు. అంతేకాదు, ఆ స్వామి చాలా సులభుడురా, మనందరికీ అందుబాటులో ఉండడానికి నందగోపునికి విధేయుడుగా ఉన్నాడు. యశోదాదేవికి ఇళం సింగం, ఆయన బాలసింహము అంటూ అమ్మ చెప్తోంది. నందుడు యశోద అంటే మంత్రము, అమ్మ తండ్రి గురువు అన్నమాట. మంత్రో మాత గురు పిత. పరమాత్మ మంత్రానికి ఆధీనమై ఉంటాడు. ఆ మంత్రం బ్రాహ్మణాధీనం, అది గురువు ఆధీనంలో ఉంటుంది. ఎవరు గురువుని ఆశ్రయిస్తారో వాళ్ళకి మంత్రం లభిస్తుంది. మంత్రం వల్ల అన్ని రకాలైన ఫలాలు కలుగుతాయి. అందుకే మంత్రానికి పేరు యశోద అన్నారు. యశః దదాతీతి యశోద. అలాంటి మంచి ఫలాలు మనందరం పొందాలి. ఆ ఫలాలు ఇచ్చేవాడు గనకే ఆయన మేఘ సదృశుడు, నల్లని మేఘంలా ఉంటాడట. మే నల్లని మేఘం వర్షాన్ని కురిపిస్తుంది. మనవాడు కూడా అన్నీ ఇస్తాడని చెప్పడానికి మనకు ఒక గుర్తు. ఏమంటే అలా ఇస్తాడా? అమ్మో ఎంత వాత్సల్యం అండి. ఆ కళ్ళు చూడండి ఎంత ఎర్రగా ఉంటాయో. కార్మేని చెంగణ్ కదిర్ మదియం పోల్ ముఖత్తాన్ అంటూ ఆ స్వామి యొక్క నేత్రాల్ని, స్వామి యొక్క ముఖం సూర్యచంద్రుల్లాగా ప్రకాశిస్తూ ఉంటుంది. దోషాలు చేసే వాళ్ళందరినీ మార్చిపారవేస్తుంది. ప్రేమ కలిగిన భక్తులందరినీ అనుగ్రహిస్తూ చంద్రుల్లాగా ఆహ్లాదపరుస్తుంది. అలాంటి స్వామి నారాయణనే నమక్కే పరైతరువాన్. సకల ప్రాణికోటికి ఆయనే ఆధారం అండి. అందుకే ఆయనే నారాయణ అని పిలుస్తున్నారు. ఆయన మనందరికీ వ్రతానికి కావాల్సిన ఉపకరణాలు ఇస్తాడు, మనకు కావాల్సిన ఫలాలు ఇస్తాడని అమ్మ చెప్తూ ఈ వ్రతం చేయటం వల్ల లోకమంతా బాగుంటుంది అని మన్ని ఆహ్వానం చేస్తుంది ఒకటో పాసురంలో. జై శ్రీమన్నారాయణ.